కొంతమంది యేసు ప్రభువును నమ్మకముందు మోసాల్లోనే జీవిస్తున్నారు. కొంతమంది యేసు ప్రభు నమ్మి రక్షణ పొంది కూడా మోసాల్లోనే జీవిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఆ మోసం చేసిన దానిలో దశమ భాగం తెచ్చి దేవుడికి ఇస్తున్నారు. అంతకు మునుపు ఇప్పుడు వ్యత్యాసం ఏంటంటే, అంతకుముందు వచ్చిన సొమ్ముతో వాళ్లే ఖర్చు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు స్పెషల్ ఏంటంటే బ్రతుకదే, కాకపోతే అందులోంచి వాటా ఇస్తున్నారు దేవుడికి. అది ఎవడికి కావాలరా నీ వాటా? ఎవడికి కావాలి నీ దశం భాగం? నువ్వు మోసాలు చేసి జనాలను, అమాయకుల్ని మోసం చేసి వాళ్ళ కడుపు కొట్టి, వాళ్ళ నోళ్లు కొట్టి, వాళ్ళ జీవితాలతో ఆడుకొని, వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడి నువ్వు తెచ్చే డబ్బు ఎవడికి కావాలరా? నీ డబ్బు ఎవరికి కావాలి? ముందు మార్చుకోరా, నీ బ్రతుకు మార్చుకోరా. నీ ప్రాణం పెట్టింది నువ్వు బ్రతుకు మార్చుకుంటావని. మోసం చేసి ఇంకా నాలుగు మోసాలు చేసి తెచ్చి నాకు ఇస్తావని కాదు, మార్చుకుంటావని. మార్చుకో, మార్చుకో. అది దైవస్వరం, అది దైవస్వరం. పాస్టర్ అయినా కూడా అంతే చెప్పాలండి, లేకపోతే వాడు పాస్టర్ కాదు, వాడు దొంగ. ఏం పర్లేదు బిడ్లారా, ఎవడిని ఎత్తినన్నా చేతులు పెట్టండి, ఎవడినన్నా ముంచండి, ఎవడినన్నా ఆర్పండి, ఏం పర్లా, దేవుడు దేవుడికి ఇయ్యండి అనేవాడు దొంగ పాస్టర్. పాస్టరే కదా, సేవకుడే కదా వాడు. ఎవరికి కావాలరా ఆ సొమ్ము? దేవుడికి తెస్తున్నావా? నువ్వు అట్లా అకృత్యాలు చేసి దుర్మార్గాలు చేసి తేకపోతే దేవుడికి కడుపు నిండదు, నాకు నిండదు. ఒరే లేకపోతే పస్తులు ఉంటా, లేకపోతే పని చేసుకుంటా సేవ చేస్తా, సేవ చేస్తా, అవసరమైతే వృక్షాలాగుతా సేవ చేస్తా, సేవ చేస్తా. అంతేగాని నీ తప్పుడు జీవితం మార్చుకోకుండా నువ్వు తీసుకొచ్చే సొమ్ము దొంగ సొమ్ము, మోసం చేసిన సొమ్ము, పడుపు సొమ్ము, వ్యభిచారపు సొమ్ము, నోళ్లు కొట్టిన సొమ్ము, కుటుంబాలని కూర్చిన సొమ్ము, లంచాలు తీసుకున్న సొమ్ము, అవినీతితో వచ్చిన సొమ్ము, కుటుంబాలను ఆర్పిన సొమ్ము, దీపాలను ఆర్పిన సొమ్ము నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు. అమాయకుల రక్తం నాకొద్దు, రక్తం నాకొద్దు, రక్తం నాకొద్దు. నువ్వు దొంగతనం చేసి తీసుకొస్తున్నావు దేవుడి దగ్గరికి. ఒరే నీ సొమ్ము అది, ఎవడో కష్టపడి సంపాదించుకున్న దాన్ని దొంగిలించి తెస్తున్నావు. వాడి పెళ్ళాం పిల్లలు ఎంత బాధపడతారా, వాడు ఎంత అల్లాడిపోతాడురా, ప్రాణాలు కూడా తీసుకుంటారు కదా కొన్నిసార్లు.